రాష్ట్రంలో గత రెండు రోజులుగా టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలలో కల్తీ, అందులో జంతు కొవ్వు అవశేషాల మీద చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలేదో తమకు క్లీన్ చిట్ ఇచ్చినట్టుగా విపరీతమైనటువంటి ప్రచారం చేసుకుంటున్నారు. వాస్తవాలు ఏంటి అనేటువంటిది ఒక్క రెండు నిమిషాలు మనం గమనిస్తే, రెండు వేల పంతొమ్మిదికి ముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో తిరుపతికి అత్యంత ప్రాధాన్యతనిచ్చి దాని పవిత్రతను కాపాడేటువంటి ప్రయత్నం అనుక్షణం కూడా చేస్తూ వచ్చారు. చివరి సంవత్సరంలో కూడా క్వాలిటీ, ఆ లడ్డూ నాణ్యత ఎప్పటికీ తగ్గకూడదు అనేటువంటి ఉద్దేశంతో నిబంధనలన్నింటినీ కూడా ప్రక్షాళన చేయాలి అన్నప్పుడు ఒక కమిటీ వేసి ఆ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్టు ఆధారంగా నిబంధనల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కనీసం పాడి పరిశ్రమలో ఎవరైతే నెయ్యి సరఫరా చేస్తారో వాళ్ళకి మూడు సంవత్సరాల అనుభవం ఉండాలని, కనీసం రెండు వందల యాభై కోట్ల టర్నోవర్ ఉండాలని, ఒక నాలుగు లక్షల లీటర్ల పాలుని వాళ్ళు సేకరించాలని, ఇట్లా రకరకాలుగా ఇచ్చి వాళ్ళ సైట్ ఇన్స్పెక్షన్ చేయాలని, ప్రాంగణం ఎట్లా ఉందో చూడాలని, ఇవన్నింటినీ చేసిన తర్వాత ఇక్కడ ల్యాబ్ టెస్ట్ చేసిన తర్వాత మాత్రమే అప్రూవ్ చేయాలి అనేటువంటి నిబంధనలు పెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏర్పాటైనటువంటి కమిటీ మళ్ళీ ఒక ఈ నిబంధనలన్నింటినీ సరళీకృతం చేయడం కోసం ఒక కమిటీని వేసుకున్నారు. ఆ కమిటీ ఏం రిపోర్ట్ ఇచ్చింది అంటే నూట యాభై కోట్లు టర్నోవర్ ఉంటే చాలు, సంవత్సర అనుభవం ఉంటే చాలు అని ఇంకా అనేక నిబంధనలన్నింటినీ నీరుగార్చేటువంటి ప్రయత్నం చేశారు. ఇక్కడే పునాది పడింది ఈ అక్రమాలన్నింటికీ కూడా మూలం ఇక్కడే. ఈ దుర్మార్గపు ఆలోచనతోనే పునాది పడింది. ఆ రోజు నుంచే లడ్డూలో కల్తీ మొదలైంది అనడానికి మనకి ఆధారాలు ఉన్నాయి. ఎట్లా అనంటే, ఒకవైపు భక్తుల మనోభావాలు, తిరుపతికి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరూ కూడా అత్యంత ప్రీతిపాత్రంగా చేసేది దేవుడి ప్రసాదమైనటువంటి లడ్డు. నాణ్యత తగ్గింది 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 అనేటువంటి చర్చ ఎప్పుడైతే మొదలితే ప్రతిపక్షంలో మేము కూడా ఈ నాణ్యత మీద అనేక సార్లు భక్తులుగానే మాట్లాడాం, రాజకీయ కోణంలో కాదు. ఆ తర్వాత ఇవాళ గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత చూస్తే అప్పుడున్నటువంటి ఈవో ఈ ల్యాబ్కి శాంపుల్స్ని పంపిస్తే వారి ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి కమిటీ నేతృత్వంలో తీసుకున్న నిర్ణయాలలో సప్లై చేసిన నెయ్యిని C F T R I Central Food Technological Research Institute మైసూరుకు పంపిస్తే వాళ్ళు అందులో కల్తీ జరిగింది అని రెండు వేల ఇరవై రెండులోనే తేల్చారు.
అది ఏదైతే ఇప్పుడు మనం కెమికల్ గురించి, బీ సిస్టోస్టెరాల్ గురించి మాట్లాడుతున్నామో, జంతు అవశేషాల గురించి మాట్లాడుతున్నామో, అది కూడా ఉంది అనేటువంటిది ఆ రోజున నిర్ధారించింది. ఈ నివేదికని తొక్కిపెట్టారు. రెండు వేల ఇరవై రెండులో సిఎఫ్టిఆర్ఐ ఇచ్చినటువంటి నివేదికని తొక్కిపెట్టారు. దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇది నేను చెప్తున్నటువంటి మాట కాదు. ఇవాళ ఏ సిట్ అయితే ఉందో ఆ సిట్ నివేదిక దీన్ని స్పష్టంగా తేల్చి చెప్పింది. మరి ఎందుకు చర్యలు తీసుకోలేదు వీళ్ళు? ఒకవైపు మేము నాణ్యతకి ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ని డైల్యూట్ చేశారు, మరోవైపు మీరు సరళీకృతం చేస్తూ ఇందులో కల్తీ జరిగింది అని వస్తే కూడా మీరు చర్యలు తీసుకోలేదు అని అంటే మీకు దేవుడి పట్ల, దేవదేవుడి పట్ల ఏ రకమైనటువంటి నమ్మకం కానీ విశ్వాసం కానీ లేదు. మీరు ఒక కమర్షియల్ ట్రాన్సాక్షన్గా మాత్రమే దీన్ని చూశారు. దానికి తర్వాత వచ్చినటువంటి సంఘటనలు ఏదైతే ఇప్పుడు మనకి చర్చ జరుగుతూ ఉందో, ఈ బోలే బాబా వీళ్ళందరూ సప్లై చేసినటువంటిది రెండు వేల ఇరవై రెండులో వైవి సుబ్బారెడ్డి గారికి పిఏగా పనిచేసి అత్యంత సన్నిహితుడైనటువంటి చిన్న అప్పన్న అనేటువంటి వ్యక్తి ఆ బోలే బాబా డైరీని సంప్రదించాడు. మీరు లీటర్కి మాకు ఇరవై ఐదు రూపాయలు ఇవ్వాలి అని. ఇది నేను చెప్పింది కాదు, సిట్ నివేదికలో చాలా స్పష్టంగా పేర్కొంది. వాళ్ళు మేము ఇవ్వము అనేటువంటిది మొండికేస్తే ఇతను తన యంత్రాంగంలో ఉన్నటువంటి వ్యక్తులందరినీ ఉపయోగించి వాళ్ళని నిబంధనల్లోకి రారు అని సర్టిఫికేట్ ఇప్పించి వాళ్ళని డిస్క్వాలిఫై చేయించారు. చేయిస్తే వాళ్ళు రకరకాల రూట్లలో దీంట్లోకి చొరబడ్డారు. వేరే కంపెనీలు పెట్టి ఆ కంపెనీలు పెట్టి ఆ డీటెయిల్స్ అన్నింటిలోకి నేను పోవడం లేదు. వీళ్ళు దీన్ని ఒక కమర్షియల్ ట్రాన్సాక్షన్ లాగా చూశారు తప్ప దేవదేవుడికి భక్తితోటో ప్రేమతోటో అభిమానంతోటో చేయాల్సినటువంటి ఈ ప్రక్రియలో వీళ్ళు ధన సంపాదనకు చూసేటువంటి ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఇవాళ సిట్ క్లియర్గా చెప్పింది, దాదాపు రెండు వందల నలభై కోట్ల రూపాయల ఫ్రాడ్ జరిగింది. ఇందులో నాలుగు కోట్ల రూపాయలు చిన్న అప్ప అప్పన్న అకౌంట్లకు వచ్చాయి, అక్కడి నుంచి ఇతర అకౌంట్లకు మళ్లించబడ్డాయి. ఆ ఎవరి అకౌంట్లకు పోయినాయి అనేటువంటిది కూడా బయటికి రావాలి, ప్లస్ క్యాష్ ఇచ్చారు అనేటువంటిది, ఇవన్నీ కూడా వెలుగులోకి రావాలి. ఇది ఒక ఆస్పెక్ట్. ఈ ఈ ఈ కల్తీ జరిగింది అనేటువంటిది ఎస్టాబ్లిష్ అయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన స్వయంగా వెంకటేశ్వర స్వామిని నమ్మినటువంటి వ్యక్తి. వెంకటేశ్వర స్వామిని తప్ప మరే దేవుణ్ణి అంత ప్రగాఢంగా ఆయన ఇష్టపడతాడని నేను అనుకోను, నాకున్నటువంటి అనుభవంతో. ఆ దేవదేవుడే ఆయన్ని కాపాడాడు. ఈ ప్రజాసేవకి ఇంకా ఆయన చేస్తున్నాడు అంటే ఆ దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వల్లనే అనేటువంటిది ప్రగాఢంగా నమ్మేటువంటి వ్యక్తి. ముఖ్యమంత్రి మరు ఆయన మరుక్షణం ఆయన రెండు నిర్ణయాలు తీసుకున్నాడు. ఫస్ట్, తను పనిచేయాలంటే తనకు కార్యదర్శి కావాలి కాబట్టి ఫస్ట్ అపాయింట్మెంట్ ఆఫ్ సెక్రటరీ అయితే, రెండవ పోస్టింగే ఈ రాష్ట్రంలో జేఈఓ టీటీడీకి ఈఓగా శ్యామలరావు గారిని ప్రతిపాదించడం జరిగింది.
అంటే ఆ టీటీడీ ప్రక్షాళన చెయ్యాలి అనేటువంటిది మాకు ఏ స్థాయిలో ఉంది అనేటువంటిది మీకు చెప్పదలుచుకున్నాం. సెకండ్ పోస్టింగ్ వెళ్ళిన తర్వాత జేఈఓ గారు ప్రక్షాళన అనేటువంటిది మొదలుపెట్టాడు. లడ్డూ క్వాలిటీని ఇంప్రూవ్ చేయడానికి నెయ్యి క్వాలిటీ పెరగాలి అనేటువంటి అందరి సూచనలు తీసుకున్నాడు. ఇప్పుడున్న నెయ్యి క్వాలిటీ ఏంటి అనేటువంటిది శాంపిల్స్ పంపించారు. ఆ పంపించినప్పుడే ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఎన్డీడీబీ కూడా ఒక శాంపిల్ పోయింది. నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు దేశంలో అత్యున్నతమైనటువంటి సంస్థ, డైరీల్లో వాళ్ళకు మించినటువంటి సంస్థలు లేవు. వాళ్ళకు పంపినటువంటి శాంపిల్స్లో ఏం జరిగింది అనేటువంటిది మనం కళ్ళ ముందు చూసాం. ఆ రిపోర్ట్ ఒకటి వచ్చింది. ఏమని వచ్చింది అని అంటే, ఇందులో జంతు అవశేషాలు, జంతు కొవ్వు అవశేషాలు ఉండే అవకాశం ఉంది, ఉన్నాయి ఈ శాంపులో. ఎన్డీడీ రిపోర్ట్ ఎన్డీడీబీ రిపోర్టు చాలా స్పష్టంగా ఇందులో జంతు కొవ్వు అవశేషాలు ఉన్నాయి అనేటువంటిది రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్నే గౌరవ ముఖ్యమంత్రి గారు మా ఎన్డీఏ సమావేశంలో చెప్పారు. చెప్పాలా లేదా? ఇంత సెన్సేషనల్ వ్యవహారం ప్రభుత్వం దృష్టికి వచ్చినప్పుడు దాన్ని రాష్ట్ర రాష్ట్ర ప్రజల ముందు చెప్పాలా లేదా? లేకపోతే రెండు వేల ఇరవై రెండులో ఇచ్చినటువంటి రిపోర్ట్ లాగా తొక్కిపెట్టాలా? ఇవాళ వెంకటేశ్వర స్వామి భక్తుడిగా, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రిగా తనకున్నటువంటి బాధ్యతను ఆయన తీసుకుని ఆయన అందులో వీళ్ళు ఎంత దుర్మార్గానికి ఒడిగట్టారు అనేటువంటిది ఆయన ఒక ఇంటర్నల్ మీటింగ్లో దాన్ని స్పష్టం చేశారు. చేసింది నిజమా కాదా అనేటువంటిది ఇవాళ సిట్ రిపోర్ట్ని చూస్తే తెలుస్తుంది. దయచేసి అందరినీ కోరుతా ఉన్నా, సిట్ రిపోర్ట్ ఏదైతే ఫైనలైజ్ చేసి ఛార్జ్షీట్ వేశారో సప్లిమెంటరీ రిపోర్టు, దాంట్లో పేజ్ నంబర్ థర్టీ ఫైవ్లో చివరి మూడు లైన్లు మాత్రం మీ సౌకర్యం కోసం చదవాలనుకుంటున్నాను. T T D T T D Tirumala Tirupati Devasthanam received the N D D B C A L F test reports on sixteen seven twenty twenty-four and twenty-three seven twenty twenty-four respectively, which shows ghee adulteration with vegetable and animal fats. Tirumala Tirupati దేవస్థానానికి ఆరు ఏడు ఇరవై నాలుగు, ఇరవై ఏడు ఇరవై మూడు ఏడు ఇరవై నాలుగున రెండు రిపోర్ట్లు వచ్చినాయి. ఆ నెయ్యిలో కల్తీ జరిగింది అని, ఆ కల్తీలో ఒకవైపు వెజిటబుల్ ఆయిల్స్, మరోవైపు జంతువుల కొవ్వు ఉంది అనేటువంటిది ఎన్డీడీబీ రిపోర్ట్ స్పష్టంగా తేల్చింది అనేటువంటిది సిట్ ఛార్జ్షీట్లో ఉంది. ఇదే ముఖ్యమంత్రి గారు చెప్పారు. ముఖ్యమంత్రి గారు చెప్పింది నిజము అనేటువంటిది సిట్ నిర్ధారించింది. మరి వైఎస్ఆర్సీపీ నాయకులు మాత్రం మాకేదో క్లీన్ చిట్ వచ్చింది, జంతువుల కొవ్వు లేదు లేదు అని లేదు అని ఎక్కడ చెప్పింది? ఏ రిపోర్ట్లో చెప్పారు?
ఇందులో పశువుల కొవ్వు లేదు, ఫిష్ ఆయిల్ లేదు, ఇవి లేవు అనేటువంటిది ఏ రిపోర్ట్లో చెప్పిందో దయచేసి చెప్పమని చెప్తున్నా నేను. ఉంది అని నేను స్పష్టంగా చెప్తున్నా. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ మీటింగ్లో ఏదైతే చెప్పారో, వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదానికి ఉపయోగించేటువంటి నెయ్యిలో కల్తీ జరిగింది అనేటువంటి నివేదిక ఎన్డీడీబీ ఇచ్చింది. దాని ఆధారంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు చెప్పారు. అది ఇవాళ ఛార్జ్షీట్లో నిర్ధారించబడింది. పేజ్ నెంబర్ థర్టీ ఫైవ్లో చాలా స్పష్టంగా పేర్కొంది. అసలు ఎంత దుర్మార్గంగా తయారంటే తప్పు చేసిన దగ్గర పోయి క్షమాపణలు జరిగి ఓకే ఇది మాకు తెలియకుండా జరిగిందో, లేక ఆ దుర్మార్గులు కంపెనీ వాళ్ళు చేశారో, లేక పలానా అధికారులు చేశారో, లేక నాకు తెలియకుండా జరిగిందో తెలిసి జరిగిందో అని క్షమాపణ కోరేది పోయి ఆ తప్పుని జరగలేదు అన్నట్టుగా భ్రమింపజేసేటువంటి ప్రయత్నం చేయాలి అని అంటే ప్రజల్ని ఏ స్థాయిలో మోసం చేస్తున్నారు అనేటువంటిది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం. సమాజంలో గవర్నమెంట్లో ప్రతిరోజు వాళ్ళు చేసేటువంటి ప్రక్రియనే అది. మోసం చేయడం, ప్రజల్ని అసత్యాల మాటల చేత కల్లిబొల్లి కబుర్లు చెప్పడం ఉన్నవి. అంటే ఇప్పుడు బాబాయ్ హత్యను మనం చూసాం, ఎవరు చేశారు? చివరికి చంద్రబాబు నాయుడు గారు వేశారు. ఇవాళ అరే నెయ్యి సరఫరా అయింది మీ టైంలో, శాంపుల్ పోయింది, అప్పుడు రిపోర్ట్ వచ్చింది, ఇప్పుడు ఆ రిపోర్టు ప్రకారం అందులో కల్తీ జరిగింది, అందులో జంతు అవశే జంతువుకు సంబంధించినటువంటి కొవ్వు అవశేషాలు ఉన్నాయి అని నిర్ధారిస్తే లేదు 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 అనేటువంటి ప్రచారాన్ని తీసుకెళ్తున్నారు. ప్రజలకు క్షమాపణ చెప్పాల్సింది పోయి, సిగ్గుతో తల వల్చుకోవాల్సింది పోయి, ఇంకోటి ఎవడన్నా అయితే అసలు గదిలో నుంచి బయటికి కూడా రాడు. ఇంత పెద్ద ఆరోపణలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తే నిస్సిగ్గుగా నిర్లజ్జగా బయటకు వచ్చి అందులో ఏం లేదు అనేటువంటి ప్రయత్నం మీరు చేస్తుంటే అసలు ప్రజలు ఏమనుకుంటారు అనేటువంటి ఆలోచన కూడా మీకు లేకపోవడం అనేటువంటిది బాధాకరం. డెఫినెట్గా ఇందులో మళ్ళీ మళ్ళీ చెప్పదలుచుకున్నాం, ఆ రోజున ఎన్డీడీబీ రిపోర్ట్ ఏదైతే ఇచ్చిందో అది అత్యున్నతమైనటువంటి laboratory in the country. National Dairy Development బోర్డుతో ఉన్నటువంటి క్వాలిటీ కంట్రోల్ చెక్స్ అనేటువంటివి the ultimate in the country. వాళ్ళు మనకి ఆ రోజున సర్టిఫికేట్ ఇస్తే దాన్ని ముఖ్యమంత్రి గారు ప్రజాక్షేత్రంలో పెడితే ముఖ్యమంత్రి గారు ఏదో చెప్పరాని విషయం చెప్పినట్టు మీరంతా మాట్లాడారు. ఇది ప్రజలకు తెలియాల్సినటువంటి అంశం. దానివల్లనే ఇవాళ ఇంత జరిగింది, దానివల్లనే కేసు రిజిస్టర్ అయింది, దానివల్లనే సిట్ ఏర్పాటైంది. ఇవాళ వాస్తవాలు వెలుగులోకి వచ్చినాయి. అందులో ఖచ్చితంగా ఎన్డీడీబీ రిపోర్ట్లో కొవ్వు ఉంది అనేటువంటిది స్పష్టంగా తేల్చిన విషయాన్ని సిట్ నిర్ధారించింది.
సంబరాలు చేసుకోవడానికి సిగ్గుండాలి అనేటువంటిది నేను చెప్పదలుచుకున్నా. అందులో ఇలాంటి విషయంలో మీరేదో మిగిలిన విషయాల్లో మీ కేసులు కొట్టేస్తే, మీ కేసులు లేదన్నా మీకు రిలీఫ్ వస్తే మీరు సంబరాలు చేసుకోండి, మీకు బెయిల్లు జైళ్ళు అలవాటు కాబట్టి వాటిల్లో మీరు సంబరాలు చేసుకోండి, మాకేమీ అభ్యంతరం లేదు. దేవదేవుడికి సంబంధించినటువంటి విషయంలో తప్పు జరిగింది అనేటువంటిది స్పష్టంగా చెప్తూ ఉంటే, కల్తీ జరిగింది, జరిగిన కల్తీలో జంతు కొవ్వు అవశేషాలు ఉన్నాయి అని చెప్తా ఉంటే లేదు లేదు అని చెప్పుకునేటువంటిది నిజంగా అది మీకే సాధ్యమైంది అనేటువంటిది మీకు ఈ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. నేను ఒక్కటే ముఖ్యమంత్రి గారిని కూడా మేము కోరదలుచుకున్నాం, ఇది ఇక్కడితో ఆగకూడదు. ప్రజలకు వాస్తవాలు అనేటువంటివి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఇది ఒక రాజకీయ కోణంలో మేము ఎప్పుడు కూడా చూడడం లేదు. రాజకీయాల కోసం తిరుమలని వెంకటేశ్వర స్వామిని ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం మేము ఏమాత్రం కూడా చేయట్లేదు. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు చాలా స్పష్టంగా ఇచ్చారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ కొంత మనం ఇబ్బంది పడినా సరే వెంకటేశ్వర స్వామిని రాజకీయ వివాదాల్లోకి రాకూడదు అని. కానీ విధి లేనటువంటి పరిస్థితుల్లో జరుగుతున్నటువంటి విపరీతమైనటువంటి ప్రచారాలని చూడలేక ప్రజల ముందు వాస్తవాలు పెట్టాలి అనేటువంటి ఉద్దేశంతోనే మేము ఇవాళ ఒకరో ఇద్దరు మాట్లాడడం జరుగుతూ ఉంది. వాళ్ళ రాష్ట్రం మొత్తం కూడా ఏదో సంబరాలు చేసుకుని ఒక ఆయన యాగాలు యజ్ఞాలు చేసుకుంటూ, అరే సిగ్గుండాలి నిజంగా చెప్పుకోవాలనంటే ఇట్లాంటివి జరిగాయి అనేటువంటిది ఇంత స్పష్టంగా పేజ్ నెంబర్ థర్టీ ఫైవ్లో ఛార్జ్ షీట్లో ఎన్డీడీబీ రిపోర్ట్లో జంతువుల అవశేషాలు ఉన్నాయి, జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు అవశేషాలు ఉన్నాయి అని చెప్పినప్పుడు వాటిని మరుగునపరిచి ఏదో చెప్పేటువంటి ప్రయత్నం మీడియా చేతిలో ఉంది కదా అని విపరీతమైనటువంటి ప్రచారం చేయడం అనేటువంటిది అత్యంత బాధాకరం. ఇప్పటికైనా ఇప్పటికైనా వాళ్ళ వైఖరిలో మార్పు రావాలని నేను కోరుకుంటున్నాను. తిరుపతి తిరుమల మీకు ఎట్లాగో నమ్మకం లేదు, వెంకటేశ్వర స్వామి పట్ల మీకు నమ్మకం లేదు అనేటువంటిది చాలా స్పష్టంగా పలు సందర్భాల్లో మీరు చెప్పకనే చెప్పారు. దేవదేవుడికి సతీ సమేతంగా వెళ్లాల్సినటువంటి పట్టు వస్త్రాల సమర్పణలో మీరు చేయడం లేదు. ఆ వెంకటేశ్వర స్వామికి వెళ్ళేటప్పుడు అన్యమతస్తులు వెళ్ళాలనుకున్నప్పుడు సంతకం పెట్టి వెళ్ళాలి అని అంటే మీరు ధిక్కరించి వెళ్ళారు. సంతకం పెట్టాల్సిందే అని ఇవాళ గట్టిగా చెప్పేటప్పటికి తిరుమలకి వెళ్ళడమే మానేశారు. ఇది తిరుమలకు మీ మీరు ఇచ్చేటువంటి గౌరవం. ఎస్, మీ మీ వ్యక్తిగతంగా మీరేమైనా చేసుకోండి, ఇక్కడ భక్తుల మనోభావాలు ఉంటాయి. కోట్లాది మంది దేవదేవుడుగా భావించేటువంటి వెంకటేశ్వర స్వామి పట్ల మీకెటువంటి అభిప్రాయం ఉండని మాకు అభ్యంతరం లేదు. కలియుగ ప్రత్యక్ష దైవంగా భావించేటువంటి కోట్లాది మంది ప్రజానీకం ఉన్నారు.
ఆయన తప్ప వేరే దేవుడు లేడు అని నమ్మే వాళ్ళు ఉన్నారు. ఆయన విషయంలోనైనా నిజాయితీగా ఉండండి, ఆయన విషయంలోనైనా చిత్తశుద్ధితో ఉండండి. మీకు ఇష్టం లేదు వదిలేయండి. ఇవాళ నమ్ముతున్నటువంటి మేమే చెప్తున్నాం, ఆయన్ని రాజకీయాల్లోకి లాగొద్దండి. మా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎటువంటి పరిస్థితుల్లో తిరుమల ప్రాశస్త్యం తగ్గకూడదు. రాజకీయాలలో మనకు ఈ దుర్మార్గ ప్రచారం ఏం జరిగినా మనం ఆ వివాద రాజకీయ కోణంలో చూడకూడదు, చూడనివ్వకూడదు అనేటువంటిది. అందుకే ఎవ్వరూ కూడా తిరుమల తిరుపతి పవిత్రతని దెబ్బతీసే రకంగా మాట్లాడకూడదు అనేటువంటిది స్పష్టమైన ఆదేశాలు పెట్టుకున్నాం. ప్రక్షాళన కొనసాగాల్సిందే, ఇందులో జరిగిన వాస్తవాలన్నీ కూడా ప్రజల ముందు పెట్టాల్సిందే. ఇంకా డీటెయిల్డ్గా కూడా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీస్, ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఏమేం తప్పులు చేశారు ఇంకా డీటెయిల్డ్గా కూడా ప్రజల ముందు పెట్టాలి. ఇది ఒక కోణంలో మాత్రమే చేశారు, ఒక ఒక జరిగిందా లేదా అని, జరిగింది అని స్పష్టంగా తేలింది. తేలిన తర్వాత దీనికి బాధ్యులు ఎవరు, అల్టిమేట్గా దీన్ని నడిపించిన వాళ్ళు ఎవరు అనేటువంటిది కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి మళ్ళీ కోరుతా ఉన్నా, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని రాజకీయాల కోసం వాడొద్దండి. ఆయన కోట్లాది మంది ప్రజలకు ప్రత్యక్ష దైవము. మేమందరం ప్రగాఢంగా విశ్వసించి నమ్మి నడుచుకునేటువంటి వ్యక్తులము. మీ ఆలోచనలు ఏ ఉన్నా, మీకు ఇందుకు భిన్నంగా ఆలోచనలు ఉన్నా సరే మీరు ఇతర మతాల్ని గౌరవించడం నేర్చుకోండి. ఇది మాత్రం నేను జగన్మోహన్ రెడ్డి గారిని ప్రత్యేకంగా కోరుతున్నా. Thank you.